హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మా చేను పక్కకు మొక్కజొన్న మాట్లాడినని చెప్పినా కదా, అదంతా ఖరాబ్ అయింది. వాళ్ళు నిన్న మక్కలు పోసిర్రు. బూరు ఉంటుంది కదా, బూరు తెచ్చి పోసిన, ఇష్టంగా తింటున్నారు చూడండి దుడ్డు పిల్లలు. అన్నిటికి కోసిన, పెద్ద వీటికి చిన్న వీటికి అన్నిటికీ చాలా ఇష్టంగా తింటున్నాయన్న. మంచిగా మిషన్కి పట్టిన, అంటే మిషన్కి పడతారు కదా, మంచిగా పొట్టు పొట్టు అయిపోయి, అంటే ఏమంటారు, మంచిగా చీరేసినట్టు అయింది. మనము చాప్ కట్టర్కి వేసినట్టు. నా దూడపిల్లలు అయితే చూడండి ఎంత ఇష్టంగా తింటున్నాయో ఒకసారి చూడండి. అన్నీ నేను లోననే స్టాక్ చేసుకుంటున్నా, మంచిగా సంచులలో నింపుకొని. దూడపిల్లలు అవిటికే తినేస్తున్నాయి, డైరెక్ట్ తినని. మంచి గ్రోత్ ఉంటుంది అవిటికి ఇలాగా. ఎందుకంటే వర్షం పడితే బయట పెట్టుకుని కుంటలేదన్న. పోయినసారి వరిగడ్డి పెట్టుకున్నా, మొత్తం ఖరాబ్ అయిపోయింది. అందుకని చెప్పి పచ్చి మేతతోని నేనైతే ప్రజెంట్ ఇప్పుడు వచ్చి ఒక మూడు రకాల పచ్చి మేతలు పెట్టుకున్నా. కొత్తగా వచ్చేటోళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అన్న. నేను చెప్పే ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. ఎందుకనంటే పచ్చి మేత ఏం చేయాలంటే ఓ మూడు రకాలు పెట్టుకున్నాను: Super Napier, Red Napier, 4G Bullet. ఇప్పుడు ఇవి మనకైతే అందుబాటులో తొందరగా దొరుకుతాయి. నా దగ్గర అయితే 4G bullet ఉంది, సూపర్ నేపియర్ ఉంది. నా ఇంటికి కనిపించేదంతా సూపర్ నేపియర్. ఇప్పుడు మధ్యలో 4G bullet, sorry, 4G bullet కొన్ని పెట్టినా, రెడ్ నేపియర్ కొన్ని పెట్టినా. రెడ్ నేపియర్ అయితే అతికిందన్న, 4G bullet ఇంకా చూడలేను. దాంతోపాటు ఇంత వరిగడ్డి, మొక్కజొన్నలు అయితే మన దగ్గర మస్తు దొరుకుతాయి అన్న. ఊర్లలో ఉన్న వాళ్ళకు గిర్ని పడతారు కదన్న, గిర్ని పట్టిన బూరు మొత్తం తెచ్చి స్టాక్ చేసుకోవాలి. మక్క సొప్పగిలం కొంచెం ఒక రెండు ట్రాక్టర్ మూడు ట్రాక్టర్లు పెట్టుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. అన్నీ చాప్ కట్టర్ పెట్టాలి, కొట్టాలి. ఇక నా దగ్గర వరిగడ్డి ఇట్లా ఖరాబ్ అయింది కాబట్టి చూసురా ఇంటకి ఇది వరిగడ్డి. పోయినసారి ఒక ట్రాక్టర్ తెచ్చి పెట్టినా, అందులో ఒక సగం ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు ఇక మా చేను పొంట ఉన్న సొప్ప ఇలా నేనే కొట్టుకుంటున్నది. ఇది ఎంత మాట్లాడుకున్నా కానీ పందులు ఖరాబ్ చేసినాయి అన్న, ఫ్రీనే ఇచ్చారు. ఇదంతా తీసుకుపోయి స్టోరేజ్ చేసుకుంటున్నా. ఇట్లా దగ్గర ఉన్న స్టోరేజ్ చేసుకుంటే ఏమవుతుందంటే బర్రెలకు అన్ని రకాల ఫీడ్స్ దొరుకుతాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఏమంటాం మనం, ఒకటే రకం గడ్డి అయింది అని చెప్పి ప్రాబ్లమ్స్ వచ్చినాయి అని అంటారు కదా. ఇట్లా వేస్తే ఏంటంటే ఏ ప్రాబ్లం రాకుండా బర్రెలకు కొంచెం దానా మరీ ఎక్కువ పెట్టకుండా చాప్ కట్టర్కు ఇప్పుడు పచ్చి Super Napier plus Red Napier, 4G Bullet, మళ్ళీ మక్క, ఇంత ఇవన్నీ వేసినాం అనుకోండి, ఇంకేం తక్కువ అవుతుంది అన్న బర్రెకు. తెలియనోడు ఇలా బర్రెలు మంచిగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఒకవేళ నేను చెప్పింది ఏమన్నా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you.